అది బామంటే ఆ సౌండ్ వెళ్ళబోతే నా నిద్ర పెడతావు వింటుంటే నాకు నిద్ర పట్టదు అయితే పంజయ్ ఆ పక్క బెడ్రూమ్ లో పడుకో అలా చెరో గదిలో పడుకోబట్టి పెళ్లి పదేళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు అబ్బా వీక్నెస్ మీద కొట్టకే ప్లీజ్ ఈ ఒక్కరోజు కోపికబి నేను దాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో రిజర్వేషన్ మీకేనా చెప్పేది రిజర్వేషన్ తీపండి నో సీట్ నో బర్త్ అరే చెప్తుంటే అర్థం చేస్తారంటే ఏంటో చేస్తారు ఎక్కడికి ఎక్కుతారాయా నా మీద ఎక్కడ నా మీద ఎక్కండి చెప్తే అర్థం చేసుకోరండి దిగండి బాబు ఇదిగో పక్కన ట్రై చేసుకోండి పక్కన ట్రై చేసుకోండి అరే చెప్తే బాబు మీకేనా చెప్పేది అర్థం చేసుకోవాలంటే అరే చెప్తుంటే అర్థం చేస్తారు నా ఎక్కడయా నాకే ప్రతి నేను అర్థం అంటే అరే తోసుకొస్తాను అరే బాబు ఎల్లండే ఈ యాభై రూపాయలు తీసుకొని

లేదండి దాని గురించి డిస్కస్ చేద్దాం వచ్చాను జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి అన్నట్టు మీరు పరిగెత్తగలరా బాగాలేవారే మా కాలేజీలో నేనే రన్నింగ్ కమన్ ఛాంపియన్ మీ సైకిల్ ని పెద్ద మెకానిక్ షాప్ లో ఇచ్చానండి దానికి చైన్ తెగిపోయిందట వేయించండి మా ఉంది కాదండి సూపర్ క్వాలిటీ వేయమన్నాను కానీ శివా సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టు తిరుగుతున్నారట అందుకని బోర్డు ఎంత డిమాండ్ గా ఉంది రెండు రోజులు ఆగిన తర్వాత వేస్తారన్నమాట వైజాగ్ చూసారా ఎలా కనిపెట్టేశాను బెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ మీ ఆయన కూడా మీలాగే ఏ బాక్సింగ్ ఛాంపియన్ చూసారా ఎలా కనిపెట్టేశాను మీకు చాలా ఆయసం వస్తున్నట్టుంది కూర్చోండి థ్యాంక్స్ అండి తీసుకోండి థ్యాంక్స్ అండి ఏమైందండి ఇది టీయా అవునండి సారీ అండి నేను కాఫీ తప్ప టీ తాగను ఇది మామూలు టీ కాదండి మసాలా టీ మసాలా టీయా ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలో వేస్తారా ఆ మసాలా కాదండి దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను ఈ తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది అదే కాఫీ ఉందనుకోండి కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది రోజుకు నాలుగు కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో పాయింట్ ఫైవ్ విషం పెరుగుతుంది ఏంటలా చూస్తుండిపోయారు తాగండి ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరెవరు అయితే ఎవరినా చెప్పుకోండి మీరు ఒక డాక్టర్ హాస్పిటల్లో నర్సు నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని